మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
2019 ఎన్నికలకు ముందు, 2024 ఎన్నికలకు ముందు, ఈ రెండు ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీకి ఐప్యాక్ కీలకంగా పనిచేసింది. ఐప్యాక్ అనుసరణలోనే పార్టీ అభ్యర్థుల ఎంపిక, పార్టీ ప్రచార వ్యూహాలు, సోషల్ మీడియా వ్యూహాలు ఇవన్నీ కూడా ఐప్యాక్ అనుసరణలో జరిగినటువంటి సందర్భం. అయితే ఈ రెండు ఎన్నికల్లో ఫలితాలు ఒక్కోసారి ఒక్కో రకంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈసారి ఐప్యాక్ టీంను నమ్ముకోవడానికి సిద్ధపడడం లేదు. ఐప్యాక్ టీంకు బదులుగా వైఎస్ఆర్సీపీ క్యాడర్నే సిద్ధం చేయాలని భావిస్తున్నట్టు రాజకీయ వర్గాల్లో విశ్లేషణ జరుగుతోంది. అయితే ఐప్యాక్ లాంటి టీంను నమ్ముకునే బదులు సొంత పార్టీ కార్యకర్తలని, నాయకుల్ని నమ్మితే మంచి ఫలితాలు ఉంటాయని వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నటువంటి నేపథ్యంలోనే దాదాపుగా 13 లక్షల నుంచి 15 లక్షల మంది సైన్యాన్ని వైఎస్ఆర్సీపీ అధినేత సిద్ధం చేయబోతున్నారన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి ఒక విశ్లేషణ. నియోజకవర్గాల్లో యాక్టివ్గా ఉన్నటువంటి కార్యకర్తల, నాయకులను గుర్తించి వారికి ఒక పదవి ఇచ్చి వారికి పూర్తి స్థాయిలో పార్టీ కోసం పనిచేసేలా వైఎస్ఆర్సీపీ అధిష్టానం వినియోగించుకోబోతుంది. ఆ విధంగా వ్యూహం రచిస్తోందన్నది రాజకీయ వర్గాల్లో మరో వాదన. యాక్టివ్గా ఉన్నటువంటి క్యాడర్కు హోదా ఇవ్వబోతున్నారు. అందులోనూ యూత్కు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వబోతున్నారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితుల గురించి వారి ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం సేకరించనున్నారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి పైన ఎలాంటి అభిప్రాయం ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రభుత్వం పైన ఎలాంటి వ్యతిరేకత ఉంది, ఏ అంశాల గురించి ప్రజల్లో ప్రధానంగా చర్చనీయాంశంగా ఉన్నాయి, ఏ అంశాల గురించి ప్రజలు ప్రధానంగా చర్చిస్తున్నారు, ఏ సమస్యల గురించి బాధపడుతున్నారు, వాటికి ఎలాంటి పరిష్కారం ఉంటే బాగుంటుందని ప్రజలు భావిస్తున్నారు, ఇలా కీలకమైనటువంటి అంశాలపైన వారి వద్ద నుంచి సమాచారం సేకరించి వైసీపీ అధిష్టానం ఆ దిశగా వ్యూహాలను ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధమవుతున్నట్టు రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. ఇందులో భాగంగానే వైఎస్ఆర్సీపీ క్యాడర్ను ఇందుకు వినియోగించుకోవాలని వైసీపీ అధిష్టానం భావిస్తోంది. ఐప్యాక్ లాంటి సంస్థలను ఇందుకు కేటాయిస్తే దాదాపు వందల కోట్లు ఖర్చు అవసరం ఉంటుంది కాబట్టి వారికి బదులుగా పార్టీ క్యాడర్ను ఇందుకు వినియోగించుకుంటే, అందులోనూ యాక్టివ్గా ఉన్నటువంటి యూత్కు ప్రాధాన్యం ఇస్తే పార్టీలో వారికి ఒక హోదా లభిస్తుంది. అదే సందర్భంలో పార్టీ కూడా వారికి సముచిత స్థానం కల్పిస్తుంది. భవిష్యత్తులో వారికి మంచి అవకాశాలు ఇవ్వడానికి కూడా అవకాశం ఉందనే ఒక నిర్ణయంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ క్యాడర్ను సిద్ధం చేస్తున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పరిస్థితులపైన నేరుగా జగన్మోహన్ రెడ్డి వద్దకు సమాచారం వెళ్తుంది. ఆ సమాచారం ఆధారంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు ఖరారు చేస్తారు. Leader to cadre, cadre to leader అన్నట్టుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వద్దకు క్షేత్రస్థాయి సమాచారం వెళ్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వద్ద నుంచి వ్యూహాలు, ఆదేశాలు కింది స్థాయి క్యాడర్కు వెళ్తాయన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఇందులో భాగంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ క్యాడర్ను సమాయత్తం చేయడానికి సిద్ధమైనట్టు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనుకున్న విధంగా వైఎస్ఆర్సీపీ క్యాడర్ ఏ మేరకు పనిచేయగలదు, ఏ మేరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పూర్తి స్థాయిలో సమాచారం ఇవ్వగలదు, ఆ సమాచారాన్ని వైసీపీ అధిష్టానం ఏ విధంగా వ్యూహాత్మకంగా నియోజకవర్గాల్లో అమలు చేయగలదు అన్నది ఇంకొక వాదన. ఒక్కో నియోజకవర్గానికి ఒక్కో పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితులకు తగ్గట్టుగా అక్కడ వ్యూహాలను రూపొందించి క్యాడర్ను అందుకు సిద్ధం చేసి క్యాడర్ ద్వారా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి వైఎస్ఆర్సీపీ వచ్చే ఎన్నికల్లో గెలుపు దిశగా పయనించడానికి వ్యూహాత్మకంగా పనిచేస్తుంది. అందులో భాగంగానే పార్టీ క్యాడర్ను పూర్తి స్థాయిలో సిద్ధం చేయాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి దాదాపు 13 నుంచి 15 లక్షల వైఎస్ఆర్సీపీ సైన్యాన్ని యాక్టివ్ చేయబోతున్నారు. అందులో యూత్కు ప్రధానంగా ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు, పార్టీలో హోదాలు ఇవ్వబోతున్నారు. పార్టీలో వైఎస్ఆర్సీపీలో కీలకంగా పనిచేసినటువంటి కార్యకర్తలకు భవిష్యత్తులో మంచి అవకాశాలు రాబోతున్నాయన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.